హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అయితే చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మాఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా జరిగిందో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మా ఇంట్లో అనే కాదు కానీ విలేజ్లో అయితే మాత్రం సంక్రాంతి పండుగ ఇలానే జరుపుకుంటారు. మార్నింగ్ లేచేసరికి మా అమ్మ అయితే గారెలు వేయడం అయితే స్టార్ట్ చేసేసింది. సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరింట్లోనూ గారెలు అయితే వండుతారు. గారెలతో పాటు కొంతమంది బూర్లు కూడా వండుతారు అనుకోండి. మేమైతే గారెలు మాత్రమే వండుకున్నాం. మా చెల్లి ఒక సైడ్ ఏమో పల్లీ చట్నీ అయితే చేస్తుంది. సంక్రాంతి పండుగ అంటే మా పల్లెటూరుల్లో పెద్దల పండగ అని కూడా పిలుస్తారు. మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు చెప్పి ఎవరికైనా భోజనం అయితే పెడతారు. ఆ రోజు భోజనంతో పాటు బట్టలు కూడా పెట్టేవాళ్ళు పెడతారు. వాళ్ళకి ఆ రోజు ఏదైతే బాగా ఇష్టంగా తింటారో అవన్నీ వండేసి దేవుడి దగ్గర పెట్టి ఎవరినైనా బయట వాళ్ళని పిలిచి భోజనాలు అయితే పెడతారు. అందుకని మేము అరిటాకులు కోయడానికైతే వెళ్ళాం. అరిటాకు చెట్లు మావే అయినా కూడా మాకు అరిటాకులే సరిగ్గా దొరకలేదు. ఎందుకంటే సుతాకులు అంటారు కదా, అవి మాత్రమే ఉండాలి. చాలా మంది అయితే వచ్చి కోసుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా, మాకైతే అరిటాకులు అయితే దొరకలేదు. మా అమ్మ ఒకవైపు అయితే నువ్వులైతే వేపిస్తుంది అరిసెలు పాకం పట్టడం కోసం. మనం తిన్నా తినకపోయినా కనీసం పెద్దల పేర్లు చెప్పి ఎవరికైనా ఇవ్వడానికైనా కూడా అరిసెలు, పోకుండలు, జంతికలు కంపల్సరీగా వండుతారు. అందుకే మా అమ్మ అయితే నువ్వులైతే వేపిస్తుంది. నేనైతే అరిసెలు పాకం కోసం అయితే పొయ్యి దగ్గర పెద్ద గుండికి పెట్టేసి దాని నిండా బెల్లం వేసేసి పాకం కోసం ప్రయత్నం చేస్తున్నాను. చూసారా, మా పాకం పట్టడం కోసం ఓ పక్కన మా అమ్మ, చెల్లి, మేము అందరం చేరిపోయి పాకం కోసం ప్రయత్నం చేస్తున్నాం. మేమైతే తక్కువ తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాం. ఎక్కువ క్వాంటిటీలో చేయడం అయితే మాకైతే రాదు. దీన్ని 2 కేజీల వరకు అయితే మేము చేయగలం. మేమైతే 1 కేజీ బెల్లం మాత్రమే వండాము. దానితో అరిసెలు అయితే చేసేస్తాం పెద్దలకు పెట్టడం కోసం. ఇలా అరిసెలు పాకం వచ్చిన తర్వాత దాంట్లో నువ్వులు బాగా వేసి కలిపేసిన తర్వాత ఆడించుకొచ్చిన బియ్యం పిండి కూడా వేసి బాగా తిప్పేయాలి. ఈ తిప్పుతుంది ఎవరో కాదు, నేనే. నాకు ఇలా తిప్పడం అంటే భలే ఇష్టం. అది కూడా ఎక్కువ క్వాంటిటీ కాదు, ఒక 2 కేజీస్ వరకు అయితే తిప్పగలను. మరీ ఎక్కువైతే నేనైతే తిప్పలేను. ఇంతలో మా అమ్మ అయితే బిర్యానీ అయితే వండేసింది. మా అమ్మ వండిన బిర్యానీ, చికెన్ కర్రీ, గుమ్మడికాయ కూర, పప్పు, గారెలు ఇవన్నీ వేసి ముందు మా నాన్నమ్మ ఫోటో దగ్గర పెట్టి మేమైతే అందరం కూడా దండం పెట్టేసుకున్నాం. తర్వాత మేమైతే బయట వాళ్ళని పిలవలేదని చెప్పాం కదా, చాలామంది అయితే బయట వాళ్ళని అయితే పిలుచుకుంటారు. మనకి బయట వాళ్ళు కనుక ఎవరు దొరకకపోతే, దొరకడం అంటే మన ఇంటి పేరు వాళ్ళకి కాకుండా వేరే ఇంటి పేరు వాళ్ళకి పెట్టాలి, అదే వయసులో వాళ్ళకి పెట్టాలి. పైగా వాళ్ళు పుణ్యస్త్రీగా చనిపోతే పుణ్యస్త్రీకి పెట్టాలి, లేదు భర్త చనిపోయిన స్త్రీగా చనిపోతే భర్త చనిపోయిన స్త్రీకి పెట్టాలి. ఇలా చాలా ఉంటాయి. అలా మనుషులు మనకి దొరక్కపోయినా కూడా మనం అవి దేవుడి దగ్గర పెట్టేసి మనమే తినేయొచ్చు. మేమైతే ఈసారి బయట వాళ్ళని పిలవకుండా దేవుడి దగ్గర మేము వండినవన్నీ పెట్టేసి సాంబ్రాణి ధూపాలు వేసిన తర్వాత మేమే తినేసాం. చూసారా, మా అమ్మగారు వండినటువంటి వంటలన్నీ మీకైతే ఇక్కడ చూపించేస్తున్నాను. నాకైతే గుమ్మడికాయ కూర అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి చికెన్లో పప్పు కలుపుకుని తినడం అంటే ఇష్టం? నాకు చికెన్ కూర పప్పు కలుపుకుని మళ్ళీ అందులో కొంచెం గుమ్మడికాయ కూర వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఈ 3 కాంబినేషన్స్ మా ఇంట్లో సంక్రాంతి రోజే వండుతారు, ఇంకెప్పుడు వండరు. అందుకే నేను సంక్రాంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాను ఈ 3 కలుపుకుని తినడం కోసం. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఎప్పుడైనా కావాలంటే మామూలుగా వండుకుని తినేయొచ్చు కదా అని. అలా తొందరగా పల్లెటూరులో వండుకుని తినేయలేం, ఏదో ఒక అకేషన్ వస్తే తప్ప.
ఇలా దేవుడి దగ్గర మా ఇంట్లో నలుగురు పేరు చెప్పి పెట్టుకుంటాం ఇప్పుడు. ఆ నలుగురికి నాలుగు విస్తర్లు వేసేసి నలుగురికి అలా పెట్టేసి వండినవన్నీ వేసేసి సున్నుండలు, గారెలు ఇవన్నీ అలా సాంబ్రాణి ధూపాలు అయితే వేసేసిన తర్వాత అరిటాకుల్లో ఉన్నది మేమే తినేస్తాం. ఫస్ట్ మా బుడ్డోళ్ళందరూ కూడా తినేస్తున్నారు. వీళ్ళందరూ మా బుడ్డోళ్ళే తెలుసు కదా వీళ్ళు. అందరికంటే ఈరోజు మా విరాజ్ డ్రెస్ అయితే అద్దరిపోయింది అనుకోండి. భలే ఉంది వాడి డ్రెస్ అయితే. వాడికి మొత్తం అన్నీ నచ్చాయంట. పప్పు చికెన్ కలుపుకుని తినడము, నెక్స్ట్ గుమ్మడికాయ కూర అవన్నీ బాగున్నాయి అని ఏమేమి వండామో అవన్నీ చెప్తున్నాడు. ఇలా తినేసిన తర్వాత వీళ్ళైతే డాబా పైకి వెళ్ళిపోయి అయితే ఫోటో షూట్ అయితే చేసేసుకున్నారు. చూసారా వీళ్ళు ఎంత స్టైల్గా ఫొటోస్ దిగుతున్నారో. వీడైతే అక్షిత్ అయితే ఫొటోస్ భలే తీస్తున్నాడు అనుకోండి. మా విరాజ్ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, మా రాగాలి డ్రెస్ కూడా. అని నెక్స్ట్ వచ్చేసి మేమైతే అరిసెల మూకుడు అయితే పెట్టేశాం. మా అమ్మ ఫస్ట్ ఏం చెప్పిందంటే ఆ పిండితోటి అరిసెలు పోకుండలు రెండూ వండేద్దామని చెప్పింది. కానీ మా అమ్మ అరిసెలే నొక్కేసింది. ఏంటి మొత్తం అన్ని అరిసెలే చేస్తుందని డౌట్ వచ్చింది. తర్వాత మళ్ళీ నాకు పని పురమాయించింది. ఒక కొబ్బరికాయ మా చెల్లి చేత ఒడిపించి దాన్ని మొత్తం కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి దాన్ని నేతిలో వేపించి తర్వాత మిక్సీ చేయమంది. ఎందుకంటే మళ్ళీ పని కట్టుకుని పోకుండలకు పాకం అయితే చేశారనమాట. ఇలా అరిసెలు పోకుండలు రెండు కూడా మేమైతే చేసేసుకున్నాం. అరిసెలు చేసేటప్పుడు పల్లెటూరులో భలే ఉంటుంది. మూకుడు చిన్నదైనా కూడా మూకుడు చుట్టూ నలుగురు ఐదుగురు అయితే కూర్చోవాలి. ఒకరు అరిసెలు వేసే వాళ్ళైతే, ఒకరైతే పొయ్యి లోపలికి మండేటట్టు కమ్మల్ని లోపలికి పెట్టేవాళ్ళు. ఒకరైతే అరిసెల్ని బాగా అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేస్తూ అరిసెలు బాగా వేగిన తర్వాత దాని నుంచి ఆయిల్ని బయటికి పిండేవాళ్ళు. చూస్తూ కబుర్లు చెప్పేవాళ్ళు ఒకరిద్దరు నాలాంటి వాళ్ళు కూడా పక్కనైతే ఉండాలి. ఇలా అయితేనే పల్లెటూరులో ఏ పప్పులైనా వండగలం. మేము కూడా అలానే వండేస్తాం. మేము ఏది వండినా కూడా ఆ పొయ్యి దగ్గర మూకుడు పెట్టాము అంటే మాత్రం మొత్తం అందరం ఇలా చేరిపోతాం. ఈ మూకుడు పెడదాము అంటే ఇది మాడిపోతుంది కదా, అందుకని ఆ మూకుడే పెడుతున్నాం. ఏంటి మా మూకుడు నల్లగా ఉంది అని అయితే మాత్రం మీరు ఎప్పుడు అనుకోకండి. అది అచ్చొచ్చిన మూకుడు మా అమ్మకి ఎప్పుడూ ఆ మూకుడే పెడుతుంది. మా అమ్మ నమ్మకం ఏంటంటే ఆ మూకుట్లో ఏముండదు, ఆయిల్ పీల్చవు అని నమ్ముతూ ఉంటుంది. అది కాక మా ఇంట్లో ఒక 10 మూకుడులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? నిజంగానే ఒక 10 వరకు ఉన్నాయండి. తర్వాత నేనైతే ఇలా పోకుండల్లోకి కొబ్బరి అంతా కూడా తురిమేసి దాన్ని అయితే అలాగా మొత్తం పేస్ట్ కింద చేసేసి ఇలా పోకుండల పాకం పట్టేసిన తర్వాత ఇలా పోకుండలు అయితే చేసేస్తున్నాం. మా ఇంట్లో పెద్దగా అరిసెలు పోకుండలు తినే వాళ్ళైతే ఎవ్వరూ లేరు. బట్ మా అమ్మ క్షేత్రం కోసం వండాలన్నట్టుగా వండేస్తుంది. ఇలా మా అరిసెలు పోకుండలు అయిన తర్వాత మళ్ళీ మేమైతే భోగిమంట దగ్గరికి వెళ్ళిపోయాం. ఏంటి సంక్రాంతి రోజు భోగిమంట అనుకుంటున్నారు? మేము 3 రోజులు వెలిగించేస్తాం. ఆ సాయంత్రం పూట మళ్ళీ మంట వెలిగించిన తర్వాత మా బుడ్డోళ్ళు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా దాని చుట్టూరు చేరిపోయి.